హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. కొద్దిసేపటి క్రితమే ఢిల్లీలోని ఎర్రకోట వద్ద భారీ పేలుడు సంభవించిన విషయం తెలిసిందే. అప్పుడు ఇప్పటికే ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. ఈ యొక్క పేలుడు ఎఫెక్ట్తో అయితే కనుక హైదరాబాద్లో ఇవన్నీ మూసివేత, రాష్ట్రం అంతా కూడా హై అలర్ట్ అయితే ప్రకటించేస్తారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ పేలుళ్ల ఎఫెక్ట్తో హైదరాబాద్ సిటీలో మొత్తం నాకాబందీ అయితే విధించారు. నాకాబందీ అంటే ఏంటి, ఎందుకు ఢిల్లీ పేలుళ్ల వల్ల హైదరాబాద్లో విధించారు, కంప్లీట్గా తెలుసుకుందాము. దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించడంతో దేశవ్యాప్తంగా ఇప్పుడు హై అలర్ట్ ప్రకటించారు. ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ పార్కింగ్ ప్రాంతంలో పార్క్ చేసిన కారులో ఈ పేలుడు సంభవించింది. ఇది హై గ్రేడ్ ఎక్స్ప్లోజివ్తో ఉపయోగించిన చర్యగా అయితే అనుమానిస్తున్నారు. ఎర్రకోట గేట్ నెంబర్ 1 దగ్గర జరిగిన పేలుడు దాటికి 5 కార్లు ధ్వంసం అవ్వగా ఈ పేలుడు వల్ల ఇతర వాహనాలకు సైతం మంటలు అంటుకున్నాయి. దాదాపు 8 మంది మృతి చెందారని చెప్తున్నారు. పదుల సంఖ్యలో తీవ్ర గాయాలయ్యాయి. బాధితులకు ఎల్ఎన్జెడ్పీ ఆసుపత్రిలో చికిత్స అయితే అందజేస్తున్నారు. సమాచారం అందుకున్న వెంటనే 7 ఫైర్ ఇంజన్లతో మంటలను అయితే ఆ యొక్క సెక్యూరిటీ సిబ్బంది అంతా కూడా ఆర్పివేయడం జరిగింది. పోలీసులందరూ కూడా ఈ ఢిల్లీ పేలుడు ఘటన నేపథ్యంలో దేశవ్యాప్తంగా ముంబైతో పాటు హైదరాబాద్ సహా అన్ని ప్రధాన నగరాల్లో ఇప్పుడు హై అలర్ట్ ప్రకటించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఢిల్లీ పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. భద్రతను వెంటనే కట్టుదిట్టం చేయాలని అధికారులను ఆదేశించారు. ఘటనా స్థలికి ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్, అలాగే ఎన్ఎస్జీ, నేషనల్ సెక్యూరిటీ గార్డ్ బృందాలు చేరుకొని దర్యాప్తు అయితే స్టార్ట్ చేశాయి. బాంబు స్క్వాడ్ బృందాలు కూడా ఘటనా స్థలాన్ని పరిశీలించాయి. ఇక ఈ నేపథ్యంలో హైదరాబాద్ సిటీలో పోలీసులు భద్రతనైతే పెంచారు. నగరంలో నాకాబందీ అంటే నగరంలో అన్ని వైపులా కూడా దిగ్బంధనం, అంటే సిటీలోకి ఎంటర్ అయ్యే రూట్లన్నింటినీ కూడా దిగ్బంధనం చేస్తారు. ఆ నాకాబందీ అయితే ఏర్పాటు చేసి రద్దీ ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అనుమానాస్పద వ్యక్తులు, వస్తువులు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే మీరైతే కనుక 100కి డయల్ చేసి సమాచారం ఇవ్వాలని సిపి సజ్జనార్ నగర ప్రజలకైతే కనుక సూచించారు. సో ఎవరైనా కూడా మీకు అనుమానాస్పదంగా కనిపించిన ఏదైనా ఉంటే వెంటనే 100కి డయల్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ప్రస్తుతం పరిస్థితులు బాగాలేవు. పక్క అయితే కనుక జూబ్లీ హిల్స్ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఇక అదే సమయంలో చూస్తే ఢిల్లీలో కొద్దిసేపటి క్రితమే భారీ పేలుడైతే సంభవించింది. కొన్ని కొన్నిసార్లు ఒక చోటతోనే ఆగుతాయా అంటే ఎవరు సమాధానం చెప్పలేని పరిస్థితి. ఎక్కడికక్కడ సెక్యూరిటీలు, పోలీసులు అందరూ కూడా, ఎన్ఐఏ అందరూ కూడా ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేశారు. అయినప్పటికీ కూడా మీ ప్రాంతాల్లో మీకు సంబంధించిన ఏరియాల్లో ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినట్లయితే ఇమీడియట్గా పోలీసులకి అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది.